కార్యాలు చేయగలడా అని ఈ లోకం ప్రశ్నిస్తూ ఉంటదేమో. కానీ నువ్వు ఎవరో ఆయన ఎవరో తెలుసుకోవాలి. ఆయన ఎలా అయినా కార్యం చేస్తారు. ఆయన ఏ స్థితి గుండా వెళ్ళినా చెయ్యాలంటే మనకి కారణాలు, ఆ యొక్క అవకాశాలు, పరిస్థితులు అనుకూలించాలేమో. కానీ మన దేవుడు చెయ్యడానికి ఆయన ఎలాగైనా శూన్యంలో నుంచి సమస్తాన్ని సృష్టించిన దేవుడు ఆయన ఎలాగైనా చేయగలడు. నీ దేవుడు ఎవరు అంటే నువ్వు చెప్పాలి, నా దేవుడు ఇంత అడ్వాన్స్ టెక్నాలజీలో పరిస్థితులను చూసుకోడు, ఆ యొక్క నా స్థితిగతుల్ని చూడడు, నా బ్యాక్గ్రౌండ్ని చూడడు, నా దేవుడు నా జీవితంలో ఎలా అయినా కార్యం చేస్తారు, ఎలా అయినా నిలబడతారు, అంత గొప్ప సమర్థుడైన దేవుణ్ణి నేను కలిగి ఉన్నాను అని నువ్వు సాక్ష్యం ఇవ్వాలి. అదే దేవుడు మన నుంచి ఆశిస్తా ఉన్నారు. అర్థమైంది కదా అండి? మన దేవుడు ఎవరు అని నువ్వు తెలుసుకోవాలి. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఎవరో తెలుసుకోవాలి.